అయ్యో, మా వారు నా లిప్స్టిక్స్ అన్ని డస్ట్బిన్ లో పడేశారు. మొన్న ఫిష్ తెచ్చినప్పుడు నాలుగు ముక్కలు తీసి పక్కన పెట్టాను. అవే పిల్లలకి ఇక్కడ ఫ్రై చేసి ఇస్తున్నాను. ఆ మసాలా మిగిలిందని ప్రాన్స్ కూడా నాలుగు వేసి అందులోనే ఫ్రై చేస్తున్నా. వెళ్ళి పిల్లలకి తినిపించేసేయడమే. ఇకపోతే మా వారు మంత్లీ నాకు 5000 ఇస్తారు ఇంటి ఖర్చులకి. కనీసం 500 అయినా తట్టి పక్కన పెట్టేస్తా. ఈ చలికి నా లిప్స్ మరీ డ్రైగా అయిపోయి వరస్ట్ గా ఉన్నాయి. సరే, ఏదన్నా లిప్స్టిక్ తీసుకుందామని ఆన్లైన్ లో చెక్ చేస్తున్నా. ఏం అయ్యే పనుల్లో లేవని మా వారితో నాకున్న ప్రాబ్లం షేర్ చేసుకుంటే మా వారైతే నాకు ఈ లిప్ బామ్ సజెస్ట్ చేశారు.
ఈ లిప్
బామ్ ఇచ్చి నా లిప్స్టిక్స్ అన్ని డస్ట్బిన్ లో పడేశారు. అసలు ఏంటా ఈ లిప్ బామ్ అని చూస్తే అదే Dermadoc lip defence tinted balm. ఈ లిప్ బామ్ లో అయితే SPF 50 PA+++ ఇంకా ceramides, hyaluronic acid, niacinamide, vitamin E ఇంకా షియా బటర్ కూడా ఉన్నాయి. స్మెల్ అయితే యాజ్ it is strawberry లాగే ఉంది. స్మెల్లే కాదు, అప్లై చేసుకున్నా కూడా స్ట్రాబెర్రీ కలరే వస్తుంది. షైన్ కూడా బాగుంది. మన ఫేస్ కే కాదు, మన లిప్స్ కి కూడా సన్ నుంచి ప్రొటెక్షన్ ఉండాలి కదా. సో ఈ లిప్ బామ్ మన లిప్స్ ని హైడ్రేట్ గా ఉంచడంతో పాటు రిపేర్ ఇంకా ప్రొటెక్ట్ కూడా చేస్తుంది యూవీ లైట్ నుంచి. ఇందులో యూవీ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి హాట్ సన్ లో కూడా మన లిప్స్ ని ట్యాన్ ఇంకా పిగ్మెంట్ అవ్వకుండా చూస్తుంది. ఈ ప్రొడక్ట్ అయితే 4 అవర్స్ వరకు వాటర్ రెసిస్టెన్స్ గా ఉంటుంది. ఇంకా lip tint and lip care okay product లో అయిపోతుంది. ఇప్పుడైతే నా లిప్స్ చాలా మాయిశ్చర్డ్ అండ్ హైడ్రేటెడ్ గా ఉన్నాయి. మీకు ఈ డెర్మడాక్ లిప్ బామ్ కావాలంటే పర్పుల్ యాప్ లో అవైలబుల్ గా ఉంటుంది. ట్యాగ్ చేస్తాను, కావాలంటే చెక్ చేయండి. బెంగళూరు, చెన్నై, కొచ్చిలో ఉన్న వాళ్ళకైతే విత్ ఇన్ 3 అవర్స్ లోనే డెలివరీ అయిపోతుంది.